సికింద్రాబాద్ లో కంటోన్మెంట్ బోర్డు మీటింగ్ లో పాల్గొన్న మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ కొంపల్లి వైపు, షామీర్పేట్ వైపు ఫ్లైఓవర్ నిర్మాణాల కోసం రక్షణ శాఖ భూములు, కంటోన్మెంట్ భూములు రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. కంటోన్మెంట్ భూముల బదలాయింపుకి బదులుగా వచ్చిన డబ్బులు కంటోన్మెంట్ బోర్డుకు జమ చేయాలని నేను, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కలిసి కేంద్ర రక్షణ శాఖ మంత్రి గారికి పదే పదే విజ్ఞప్తి చేసి జమ చేయించాము. మూడు వందల మూడు కోట్ల రూపాయలతో కంటోన్మెంట్ని సుందరమైన నందనవనంగా తీర్చిదిద్దాలని అధికారులను కోరినాం. రెండు వేల యాభై ఒకటి వరకు ఎంత జనాభా పెరుగుతుందో అంచనా వేసుకుని అందుకు అనుగుణంగా మంచినీరు సరఫరా, మురుగునీరు, వరద నీరు పోయే విధంగా ప్రణాళికలు సిద్ధం చేసి పనులు చేయాలి. జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏతో సమన్వయం చేసుకుని కంటోన్మెంట్లో ఎక్కడా చుక్క నీరు లేకుండా ఉండేలా, మురుగు వాసన లేకుండా చూడాలని సూచించాము. పనులు చేసే కాంట్రాక్టర్ కూడా వేగంగా పనులు చేసే కెపాసిటీ ఉన్న వారికి కేటాయించాలని కోరాము. కంటోన్మెంట్ బోర్డు మెంబర్, కార్పొరేటర్ సలహాలు, సూచనలు కూడా తీసుకోవాలని కోరడం జరిగింది.
శాఖ మంత్రి గారు వారు అంగీకరిస్తే రాష్ట్ర ప్రభుత్వం కంటోన్మెంట్ భూములకు సంబంధించిన డబ్బుల్ని కేంద్ర ప్రభుత్వానికి జమ చేసింది. కేంద్ర రక్షణ శాఖ మంత్రి గారికి నేనుగా నేను మా పెద్దలు కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రివర్యులు ఇద్దరికిద్దరం కంటోన్మెంట్ చాలా బ్యాక్వర్డ్లో ఉంది, కంటోన్మెంట్ రావాల్సిన డబ్బులు ఎక్కడి నుంచి రావట్లేదు, అది దయనీయమైన పరిస్థితిలో ఉందని చెప్పి పదే పదే అప్పీల్ చేస్తే, రిక్వెస్ట్ చేస్తే ఆ మూడు వందల మూడు కోట్ల రూపాయలు ఏ సెంట్రల్ పూల్కి అయితే పోతాయో, ఏ రక్షణ శాఖ అయితే జమ అవుతాయో ఆ జమ కంటోన్మెంట్ చేయించగలిగినాం. ఇవాళ కంటోన్మెంట్ భూములు పోవడం ద్వారా వచ్చిన మూడు వందల మూడు కోట్ల రూపాయలు కంటోన్మెంట్లో అనాదిగా అనేక సంవత్సరాలుగా వర్షాలు బాగా పడ్డప్పుడు మొత్తం మునిగిపోయేటువంటి కాలనీలు కానీ, ఇవాళ కంటోన్మెంట్లో పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా సివరేజ్ లైన్ లేక మొత్తం పొంగి పొర్లుతున్నటువంటి కంపు కానీ, ఇవాళ ఎన్నో సంవత్సరాలకి చేసినటువంటి వాటర్ లైన్లు కానీ, అదేవిధంగా కంటోన్మెంట్లో కొంత ఇబ్బందికరమైనటువంటి బ్లాక్ స్పాట్స్ ఏవైతే ఉన్నాయో పదే పదే మునగడం, పదే పదే డ్రైనేజ్ పొంగడం, పదే పదే స్మెల్ రావడం, పదే పదే తాగే నీళ్ళ పైప్ లైన్లు లీక్ అవ్వడం, ఈ సమస్య అవుతుందో ఇవన్నీ అడ్రస్ చేయాలని చెప్పి ఇవన్నీ అడ్రస్ చేయాలని చెప్పి సైంటిఫిక్గా ఉండాలని చెప్పి రెండు వేల యాభై ఒక్క వరకు, ఇవాళ జనాభా నాలుగున్నర లక్షలు ఉండొచ్చు, ఐదు లక్షలు ఉండొచ్చు, రెండు వేల యాభై ఒకటి వరకు పది లక్షల జనాభా అయినా పది లక్షల జనాభా అయినా దానికి అనుగుణంగా తాగే నీళ్ళ పైపులని అప్గ్రేడ్ అప్గ్రేడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు వేసేటువంటి సివరేజ్ లైన్స్ లైన్స్ అన్ని కూడా ఆ పది పదిహేను లక్షల పాపులేషన్ కోసం డిజైన్ చేసుకోవాలి. అదేవిధంగా స్ట్రాంగ్ వాటర్ డ్రైన్ కూడా ఎక్కడెక్కడైతే మనకు లింక్ మిస్ అయిందో అది కూడా చేసుకోవాలి. అన్నిటికంటే ముఖ్యంగా ఈ కంటోన్మెంట్ కంటోన్మెంట్ కిందనే ఉండదు. కంటోన్మెంట్కు వచ్చే నీళ్ళన్నీ కూడా జిహెచ్ఎంసీ నుంచి వస్తుంటాయి, అల్వాల్ నుంచి కావచ్చు, లేకపోతే ఇతర ప్రాంతాల నుంచి వస్తూ ఉంటాయి. కాబట్టి జిహెచ్ఎంసీ కోఆర్డినేట్ చేసుకొని మీరు వదిలిపెడుతున్నటువంటి ఆ డ్రైనేజీ లైన్లు కానీ, మీరు వదిలిపెడుతున్నటువంటి ఆ స్ట్రాంగ్ వాటర్ కానీ ఇవాళ ఇక్కడికి ఇక్కడి నుంచి పోవాలంటే ఖచ్చితంగా దానికి తగ్గట్టుగా డిజైన్ చేయాల్సిన అక్కడ ఉంటుంది. కాబట్టి coordination with G H M C, coordination with H M W A, ఈ రెండు డిపార్ట్మెంట్స్ కూడా కోఆర్డినేట్ చేసుకొని శాశ్వతంగా ఎన్నడూ జరగని పద్ధతిలో కంటోన్మెంట్ చరిత్రలో ఇంత పెద్ద ఎత్తున డబ్బు ఖర్చు పెట్టేది ఎప్పుడు లేదు, ఇది ఫస్ట్ టైం జరుగుతూ ఉంది. కాబట్టి ఇంత పెద్ద డబ్బు ఖర్చు పెట్టినప్పుడు కంటోన్మెంట్ ఒక సుందరమైన నందనవనంగా, ఒక గొప్ప ప్రాంతంగా, ఆదర్శవంతమైన ప్రాంతంగా ఉండాలి. చెత్త లేని, మురుకు నీళ్లు లేని, తాగే నీళ్ళ సమస్య లేని, వరదలు లేని, ముప్పు గురికాని ప్రాంతాలుగా ఉండాలనేటువంటిది వారికి చెప్పినాం. కాబట్టి ఆ పద్ధతిలో కోఆర్డినేట్ చేసుకొని చేస్తూ ఉన్నారు. అదేవిధంగా పని మొదలు పెడితే ఆరు నెలలు, ఏడాది, రెండు సంవత్సరాలు కాకుండా పని మొదలు పెట్టేటప్పుడే అన్ని రకాలు చూసుకొని, కెపాసిటీ ఉన్న వాళ్ళకు క్వాలిటీ ఎన్షూర్ చేసుకొని ఇన్ టైంలో టైం బౌండ్ ప్రోగ్రామ్ పెట్టుకొని చేయాలని కూడా మేము చెప్పడం జరిగింది. అదేవిధంగా కంటోన్మెంట్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇవాళ బస్తీలు ఉన్నాయి, గుడిసెలు ఉన్నాయి. అలాంటి వాళ్ళకి తొంభై తొమ్మిది సంవత్సరాలు లీజ్ అయిపోయింది. ఆ లీజ్ సమస్య కూడా నేను త్వరలోనే దాన్ని పరిష్కరిస్తానని చెప్పి చెప్పడం చెప్పడం జరిగింది. కంటోన్మెంట్ కంటోన్మెంట్ ఏరియాలో మా బోర్డు మెంబర్ గారు కానీ, మాకు కొంత సంబంధం ఉన్నటువంటి కార్పొరేటర్ కానీ, అదేవిధంగా ఈ ప్రజలతో ప్రజలతో బస్తీ వాసులతో ఇంటరాక్ట్ అయ్యి ఇంకా ఎలాంటి సమస్యలున్నా కూడా ఆ తక్షణం చేయాల్సిన సమస్యలను కూడా ఈ డబ్బుతో అడ్రస్ చేసే ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తాం.